ప్రస్తుతం లీడర్లు వంతు నడుస్తోంది. Jagan హయాంలో రాజకీయ నాయకులకు సంబంధించి వల్లభనేని వంశీ కానీ, లేదంటే పోసాని కృష్ణమురళి కానీ, లేదంటే ఈయన బోరుగడ్డ అనిల్ కానీ, ఇలాగ అంటే ఇంకా రేపొద్దున్న రోజా పేరు వినిపిస్తోంది, విడదల రజనీ పేరు వినిపిస్తోంది. అంటే రాజకీయ నాయకులనే కాదు, Jagan హయాంలో పనిచేసిన అధికారులను కూడా టార్గెట్ చేయబోతున్నాము అనే సంకేతం వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఐఎఫ్ఎస్ అధికారుల పోస్టింగులకు సంబంధించి గత ప్రభుత్వంలో అంటే వీళ్ళు రాసింది ప్రధానంగా అప్పట్లో అంటే జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన అధికారులు అనే పదం వాడుతున్నారు ఇక్కడ. ఆ పార్టీ నేతల అక్రమాలకు సహకరించారు అనే ఫిర్యాదులు, ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఐఎఫ్ఎస్ అధికారులు శ్రీకంఠనాథ్ రెడ్డి, చింతా చైతన్య కుమార్ రెడ్డిలకు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్లు ఇచ్చింది. అటవీ శాఖ ప్రధాన కార్యాలయంలో పరిశోధన, అలాగే IT విభాగం చీఫ్ కన్జర్వేటర్గా శ్రీకంఠనాథ్ రెడ్డిని, అలాగే IT విభాగం డిప్యూటీ కన్జర్వేటర్గా చైతన్య కుమార్ రెడ్డిని నియమించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. చైతన్యరెడ్డి చిత్తూరు డిఎఫ్ఓగా పనిచేసిన సమయంలో అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చేసే అక్రమాలకు వెన్నుదన్నుగా నిలిచి అటవీ భూముల ఆక్రమణలకు సహకరించారని ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే ఆయిల్ ఫెడ్, గిడ్డంగుల సంస్థల్లో పలు కీలక స్థానాల్లో పనిచేసిన శ్రీకంఠనాథ్ రెడ్డి వైసీపీతో అంటకాగారు అనే ఫిర్యాదులు ఉన్నాయి. గత ఏడాది అక్టోబర్ 4న ప్రభుత్వం వీరిని బదిలీ చేసి ఎక్కడా పోస్టింగ్లు ఇవ్వలేదు. సాధారణ పరిపాలన శాఖలో రిపీట్ చేయాలని ఆదేశించింది. అప్పటి నుంచి వారు వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడు తాజాగా వారిద్దరికి పోస్టింగ్లు ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను కూడా పత్రికలు తప్పుపడుతున్న పరిస్థితి. ఈ ఇద్దరు అధికారులు ఇప్పుడు ఎందుకు పోస్టింగ్లు ఇచ్చారు? వాళ్ళు సాధారణ పరిపాలన శాఖలో ఉన్నారు అప్పటి నుంచి కూడా. Jagan హయాంలో Jagan తో అంటగాగారు, అప్పుడు మంత్రులు చెప్పినట్టు వీళ్ళు పనిచేశారు ఈ ఐఎఫ్ఎస్ అధికారులు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పోస్టులు ఇవ్వడం ఏంటి అనేది పత్రికలు తప్పుపడుతున్నాయి. అంటే ఒక రకంగా ఇది ఎవరో చేసిన ఆరోపణ కాదు, లేదంటే తెలుగుదేశం పార్టీలో నేతలు ఎవరు ఆరోపించట్లేదు. కాకపోతే వైసీపీలో ఉన్నప్పుడు వీళ్ళు వైసీపీ తరపున అంటగాగారు అధికారులు, వీళ్ళు ఎందుకు పోస్టింగ్లు ఇవ్వడం? ఇంకెలా అనుకుంటే Jagan టైంలో పనిచేసిన అధికారులందరినీ ఇప్పుడు పీకిపారేయాలి ఇంకా, లేదంటే వాళ్ళందరినీ సాధారణ పరిపాలన శాఖ బదిలీ చేసేసి కీలక పోస్టుల నుంచి తీసేసి కీలక పోస్టింగుల్లో పత్రికలు ఎవరు చెప్తే వాళ్ళకి ఇవ్వాలేమో మేబీ. ఇప్పుడు ఈ వార్త చూస్తుంటే అలాగే ఉంది.